Hi friends, welcome to my channel. Sadhu sir Kedar జగదాత్రిలకి phone చేసి మీరు ముందుగా JD KD లాగా మారి ఆ సాక్ష్యాధారాలని టెలికాస్ట్ చేయమని కౌశికి గారికి చెప్పండి. మనం వేస్ట్ చేసే ప్రతి నిమిషం కూడా ప్రమాదం ముంచుకొస్తుంది అని చెప్తూ ఉంటాడు సాధు సార్. అలాగే అంటూ JD KD లాగా కౌశికిని కలవడానికి వస్తారు జగదాత్రి, కేదార్. ఇక కౌశికి వాళ్ళని రిసీవ్ చేసుకొని గుడ్ మార్నింగ్ ఆఫీసర్స్, కూర్చోండి అని అంటూ వాళ్ళని కూర్చోబెడుతుంది మర్యాదగా. ఇక వాళ్ళు కూడా గుడ్ మార్నింగ్ చెప్పి అక్కడ సోఫాలో కూర్చోగానే కౌశికి రూమ్లోకి వస్తుంది. యువరాజ్, వైజయంతి, నిషిక, సుధాకర్ అందరూ కౌశికి దగ్గరికి వస్తారు. ఇక వైజయంతి కౌశికిని ఈరోజు కూడా ఆ ఆఫీసర్స్ ఇంటికెందుకు వచ్చారమ్మి కౌశికి అని అనగానే, ప్రోగ్రామ్ చేయడానికి, నిజాన్ని పవర్తో కొనొచ్చు అనుకున్న వాళ్ళపై న్యాయ పోరాటం చేయడానికి అని కౌశికి చెప్పగానే యువరాజ్, వైజయంతి, నిషిక షాక్ అవుతారు. ఇక వాళ్ళు అనుకున్నట్టు ప్రోగ్రాం కరెక్ట్గా జరుగుతుందా? కావ్య నిజాయితీ నిరూపించబడుతుందా? మీనన్ దోషిగా తేల్తాడా? కమిషనర్, మినిస్టర్ ఇద్దరు జైలుకి వెళ్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.